నరరూప రాక్షసకాండ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం రామబాణం మార్పిందా రావణ కాష్టం కృష్ణ గీత ఆపిందా నిత్య కురుక్షేత్రం రచయిత సిరివెన్నెల గారు అన్నట్టుగా వేల సంవత్సరాల ప్రపంచ చరిత్రలో ఎంతో మంది రాజులు పోయారు రాజ్యాలు పోయాయి ఆఖరికి ఆస్తులే కాదు తమ ఆస్థికలు కూడా మట్టిలో సమాప్తమైపోయాయి కానీ మనిషి బుద్ధి మాత్రం మారట్లేదు ఈ నాగరికీ గల్లో రోజు రోజుకి మనిషికి ఏదో కావాలి ఇంకేదో సంపాదించాలనే అత్యాసతో తనను తానే దహించుకుంటూ అది గుర్తించలేక అంధుడవుతున్నాడని అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు దానికి ఉదాహరణ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలు దౌర్జన్యాలు ఇష్టారాజ్యంగా మారణ హోమాలు క్షమించలేని దాడులు కేవలం పదవికాంక్ష కోసం అక్కడి రాజకీయ నాయకులు మృగాల కన్నా హీనంగా దిగజారి తమ రాక్షసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు ఏపీలో కొనసాగుతున్న హింసాత్మక ఘటనలపై ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ అయింది పల్నాడులో ఇప్పటికీ సమస్య పరిష్కారం రౌడీ మూకలు ఇళ్లలో బాంబులు మారణాయుధాలు పెట్టుకుని దాడులకు తెగబడుతున్నారు మాచర్ల నియోజకవర్గంలో ఇంతటి మారణ హోమానికి కారణమైన ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేస్తే తప్ప అక్కడ దాడులు ఆగే పరిస్థితి కనిపించట్లేదు అంటున్నారు అక్కడి ప్రజలు పల్నాడు లాంటి ప్రాంతాల్లో మిలిటరీ బలగాల్ని రంగంలోకి దింపారంటే అర్థం చేసుకోవచ్చు విధ్వంస కాండ అక్కడ ఎంత దారుణంగా ఉందో ఏపీలోని పోలీసులు లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేక చేతులెత్తేశారు ఇప్పుడు ఈ హింస పల్నాడు ప్రాంతంలోనే కాక ప్రశాంతమైన విశాఖ నార్త్ నియోజకవర్గంలో వైసీపీ ఇచ్చిన డబ్బులను నిరాకరించి నలుగురిపై దారుణంగా దాడి చేశారు వైసీపీ ఉదాసీనంగా వ్యవహరించడం వల్ల శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతున్నాయి అలాగే విజయవాడ పశ్చిమ గోదావరి ప్రకాశం చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఇలా ఒకటేమిటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా హింసాత్మక ఘటనలతో రక్తం ఏరులై పారుతోంది ఎవరైనా అది టీడీపీ వారు కావచ్చు వైసీపీ వారు కావచ్చు కఠినంగా శిక్షించాలి డెబ్బై ఏడు సంవత్సరాల శాంతియుతంగా ధైర్యంగా ఓటు వేసుకునే హక్కు లేకపోవడం రాష్ట్ర ప్రభుత్వాలు రక్షణ శాఖలు ఓటు వేసేందుకు భద్రత కల్పించకపోవడంతో చేతకాని ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నామా అనిపిస్తుంది అంటున్నారు ప్రజలు ఇలాగే కొనసాగితే ఓటు వేయడం కాదు కదా రాజ్యాంగ బద్దంగా నడిచే ప్రభుత్వాలను కూడా ప్రజలు నమ్మరు అలాంటి స్థితికి ప్రభుత్వాలు దిగజారితే అంతకంటే దినస్థితి మరొకటి ఉండదని ప్రతి సామాన్యుడు ఆవేదనతో ఆలోచించి మాట్లాడుతున్నారు మరి చూడాలి ఈ అరాచక ఘోరాలు ఇంకెన్ని రోజులు కొనసాగిస్తారో రౌడీ మోకలు కేంద్ర ప్రభుత్వం దీనిపైన చాలా తీవ్రమైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలని పలువురు మేధావులు ప్రజలు కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నారు